కంపారిజన్స్ ఎప్పుడు పెట్టుకోకూడదు మా ఆయన బాగున్నాడా ఈయన బాగున్నాడా అని రెండు ఫోటోలు పక్క పక్కన చూడకూడదు ఇంకా అక్కడ నుంచి జబ్బు పొడదు మీ ఆవిడ మీ ఆవిడే మరి ఇంకో ఫోటో తెచ్చి చేస్తానంటే ఎట కుదురుతుంది కుదరదు కదా సో అక్కడ నుంచి వ్యభిచారాలు పుడతాయి కంపారిజన్స్ లో నుంచి ఏం పడుతున్నాయి జారత్వాలు వ్యభిచారాలు పుట్టుకొచ్చాయి అలా జారత్వాలు వ్యభిచారాలు పుట్టుకొచ్చి మనుషులు దారి తప్పటం మొదలు పెట్టారు గొడవలు కక్షలు హత్యల దాకా దారి తీసాయి ఐదు నిమిషాల సుఖం ఎక్కడ దాకా తీసుకెళ్లింది హత్య దాకా తీసుకెళ్ళింది హత్య దాకా ఎన్ని చూడట్లేదండి మనం న్యూస్ మీడియాలో ఎన్ని చూడట్లేదు చెప్పండి ఒకట రెండా వందలు వందల కేసులు ఐదు నిమిషాల సుఖం కోసం చచ్చిపోతున్నారు ఐదు నిమిషాల సుఖం కోసం ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు అమ్మని ఎప్పుడైనా కంపేర్ చేస్తావా నాకు ఒక అమ్మ ఉంది ఇంకొక అమ్మని చూసి ఈ అమ్మ ఈ అమ్మ ఆ అమ్మ బాగుందా ఈ అమ్మ బాగుందా ఏ అమ్మ బెటర్ అని ఎప్పుడైనా అమ్మని కంపేర్ చేస్తానా చీరు అమ్మ ఎలా ఉన్నా గానీ ఆమె నాకు అమ్మ పనికి పని వస్తే మా అమ్మే అంతే ఇంకా మా అమ్మే మా అమ్మ ఇంకేం మా అమ్మ కాదు అంటాను నేను కదా నాన్నని కంపేర్ చేస్తావా మనసు మనసొప్పుకోదు అరే ఎంత కాదనుకున్నా ఆయనమా నాన్న అది ఏంటది బ్లడ్ రిలేషన్ అది ఇంకది చావదు చావదు నాకు స్పెషల్ మా అమ్మా నాన్నలు మీ అమ్మా నాన్నలు నీకు స్పెషల్ ఎవరి అమ్మా నాన్నలు వాళ్ళకి స్పెషల్ సో మనం వాళ్ళని ఎవరితోనూ కంపేర్ చేయలేం అలాగే నా భార్య చచ్చేంత వరకు నా భార్య నా భర్త చచ్చేంత వరకు నా భర్త సో ఇక కంపారిజన్స్ ఎప్పుడు పెట్టుకోకూడదు